Welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి సీనియర్స్ విభాగం జత అండి. జత ఈరోజు ఈ జతని జాక్పాటికి కట్టడం జరుగుతుందండి. ఈరోజు బాకరపేట గ్రామంలో జాక్పాట్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క జాక్పాట్ విభాగానికి వచ్చాయన జత కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి సీనియర్ జతని ఈరోజు జాక్పాట్ కట్టడం జరుగుతుందన్న. మీరు చూస్తున్న జత గిత్త వచ్చేసి బాహుబలి గిత్తన్న. ఈ గిత్త పేరు వచ్చేసి జ్వాలన్న, ఎక్స్ ఎంస్వార్ బుల్స్ వారి జ్వాల అన్న. కె రామాంజనేయులు గారు గారు గార్లదిన్నె వారి సీనియర్ గిత్తలని రెండు గిత్తలు వచ్చేసి ఈరోజు ఈ రెండు గిత్తలని జాక్పాట్ విభాగం కట్టడం జరుగుతుందన్న. బాహుబలి, జ్వాల అన్న గిత్తల పేర్లు వచ్చేసి.